ఏందిది తోక తిప్పుకుంటూ రోడ్డు మీద వస్తుంది? కుక్క కాదే, మరి నక్క? అవును, నక్క మాదిరే ఉంది. ఏంటి Kuwait lo, అది సిటీలో జనాలు కార్లు తిరిగే చోట నక్క? ఇది పెంచుకునేదే లేక మామూలుగా బయట తిరిగేదా? ఏం అర్థం కావడం లేదు. అది తోక తిప్పుకుంటూ వెళ్ళి ఆ కంచె దాటుకుని లోపల వెళ్ళి కూర్చుంది. నేనైతే కొంచెం దగ్గరకు వెళ్ళాను. అప్పటి వరకు అది నన్ను చూడలేదు. ఇక చూసేసింది. నా వంక అలా చూసి, ఏదో పని మీద వచ్చావు, పని చూసుకుని ఇక్కడి నుంచి మింగేయి, నాతో నీకేం పనిరా ఎదవ అన్నట్టు ముఖం పెట్టింది. నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళాను. ఈడెవడో నా వైపు వస్తున్నాడు, ఈడికి పని పాట లేనట్టుందని ఇంకొంచెం ముందుకు పోయి కూర్చుంది. నేను ఇది ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అని బాగా గమనించాను. ఎదురుగా మట్టి కుప్పలు కనిపిస్తున్నాయి. ఆ మట్టి కుప్పల్లోంచి ఇది వచ్చింది. జనాలు తిరిగే చోట ఒక సాధారణ నక్క కూడా తిరుగుతుంది. ఎవ్వరు కూడా దానికి ఎలాంటి హాని తలపెట్టలేదు. అది కూడా చాలా స్వేచ్ఛగా హాయిగా తిరుగుతుంది. ఇక్కడ బయట కుక్కలు ఉండవు కాబట్టి దానికి ఎటువంటి ప్రమాదం ఉండదు. నేను రెండు మూడు సార్లు పని మీద ఈ పక్కకు వచ్చాను. ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో ఇది బయటకు వచ్చి ఆ కంచె దాటుకుని లోపల పోయి చీకటి పడేంత వరకు అక్కడే కూర్చొని ఉంటుంది. చీకటి పడ్డాక తిరిగి మళ్ళీ ఆ మట్టి కుప్పలోకి పోతుంది. మరి దీనికి ఆహారం ఎలాగో ఏంటో ఏమీ తెలియదు. ఎవరన్నా పెడుతున్నారా ఏంటనేది ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు కనుక్కుంటాను. ప్రస్తుతానికైతే ఇంతే. అయినా ఎడారిలో ఎక్కడో ఉండే నక్క కువైట్ సిటీలోకి ఎలా వచ్చిందో, వచ్చింది దానికైనా తెలియాలి, ఎవరైనా తీసుకొచ్చిందో వారికైనా తెలియాలి, లేకంటే ఆ దేవునికైనా తెలియాలి.